హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియో లాస్ట్ వీడియో నేను చెప్పాను కదా, మేము ఊటీ నుంచి coonoor వెళ్తున్నాము అని. సో ఇది coonoor ఎందుకు వెళ్తున్నాము అంటే టీ ఎస్టేట్ చూడటానికి. మెయిన్ బేసిక్గా మేము టీ లవర్స్ అని చెప్పుకోవచ్చు. మా డే స్టార్ట్ అయ్యేది టీతో స్టార్ట్ అవుతుంది. అలాంటిది టీ ఎస్టేట్కి వెళ్ళి మనం రోజు తాగే ఆ టీ పౌడర్ ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుసుకోవటం చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది కదా. అక్కడ ఉన్నప్పుడు మేము అదే ఫీలింగ్లో ఉన్నాము. ఎటు చూసినా టీ ఆకులే, ఎటు చూసినా టీ తోటలే, tea estates. వావ్, చాలా హ్యాపీగా అనిపించింది మాకు ఆ ప్లేస్కి వెళ్ళడానికి. అలాగే ఈ ప్లేస్కి వెళ్ళడానికి కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది, అంటే జర్నీ చేయాలి. ఊటీ నుంచి coonoor దాదాపు ఒక 1.5 hour to 2 hours అయితే జర్నీ టైం పడుతుంది. మేము డైరెక్ట్ కార్ కాబట్టి మాకు ఇంకొంచెం ఈజీగా ఉంటుంది.
36 36 hair pins అంట. కాదురా, ఈ టర్న్ ని హెయిర్ పిన్ టర్నింగ్స్ అంటారు. You pins పెట్టుకుంటూ వచ్చేసాం. ట్రైకా అది ట్రాకేనా? అర్థమట్లే.
వాయిస్ ఓవర్లో విన్నారు కదండి, ఊటీ నుంచి coonoor రావడానికి 36 హెయిర్ పిన్ వే అయితే ఉంటుంది. అంటే హెయిర్ పిన్ అంటే మనం ముడికి you pin పెట్టుకుంటాం కదా, అలాంటి కర్వ్స్లో నుంచి మనం రావాలి. అంటే ఇవి గుహలు కాదు, కర్వ్లు అనమాట. 36 ఉంటాయి. ఇప్పుడు మనం ఊటీ కొండ ఎక్కేదే ఒక ఎత్తు అయితే, ఊటీ లోపల అంటే ఊటీ నుంచి కిందకి దిగడం అండ్ బిట్వీన్ the hills తిరగడం ఇంకా చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఈ దిగే ప్రాసెస్ ఏదైతే ఉందో అది అత్యద్భుతం అని చెప్పుకోవచ్చు. దారంతా ఫుల్ ఎంజాయ్ చేసాము మ్యూజిక్ పెట్టుకొని. అందుకే నేను ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయాం. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము, సాంగ్స్ పాడుకుంటూ, సాంగ్స్ వింటూ, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు ఏంటి అనేది డిస్కస్ చేసుకుంటూ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. మా ఫేసుల్లో చూసారా ఆ గ్లో, ఎంత హ్యాపీగా అనిపించిందో టీ తోటల్లో ఉండడం. కొంచెం సేపు అంటే మోస్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ పైనే మేము తోటలో అయితే ఉన్నాము. ఊటీలో ఎంత చలి అయితే ఉందో coonoorలో అంత హాట్గా అయితే ఉందండి. అంటే వెళ్తున్నప్పుడు చల్లగానే అనిపించినా అక్కడ దిగి ఉండటానికి మాత్రం కొంచెం హాట్గానే ఉంది coonoor. Because అక్కడ టీ పండుతుంది ఆ ఎండలో కాబట్టి.
అదే దిగుతున్నాం
మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాం. బట్ అక్కడ పిక్స్ తీస్తారండి మనకు డ్రెస్ వేసి, అదైతే అస్సలు ఇష్టం లేదు.
తల్లి కెమెరా
కానీ తప్పక ఇంకా అక్కడ ఫొటోస్ దిగాము. వాళ్ళు ఒక్కొక్క ఫోటో 200 రూపీస్ చెప్పారు.
ఫ్యాక్టరీ అవుట్లెట్ అంట. Glendale tea factory కాగక్కర్లేదు.
just అలా వేశారు, తీసేశారు ఫొటోస్, ఇంకంతే అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన డ్రెస్ అయితే తీసేసుకున్నారు. మాకైతే అసలు పిక్స్ తీసి నచ్చలేదు. కాకపోతే వెళ్ళినందుకు మేము ఆ రోజు ఫోటోలో మా కెమెరాలో కూడా ఫొటోస్ తీసుకోలేదు. మిగతా వాళ్ళని ఫోటో తీస్తూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మేము కానీ పిల్లలు కానీ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు పిక్స్ తీసుకోలేకపోయాం. సో వాళ్ళు తీసిన పిక్స్ని అయితే ఇంకా 3 పిక్స్ 600 పెట్టి అయితే తీసుకున్నాము. అండ్ ఎటు చూసినా ఆ టీ తోటలు ఎంత హ్యాపీగా అనిపించిందో, వావ్ మూమెంట్ అంటే అది అని చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీస్ తోటి. అండ్ ఆ వాతావరణానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము టీ ఎస్టేట్లు మొత్తం చూసుకొని అక్కడ కొంచెం సేపు ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది డాల్ఫిన్ నోస్ పాయింట్ అంటారండి. ఇది కూడా కూనూరులోనే ఉంది. ఆన్ the వేలో మనకు ఒక ఇంకా చిన్న చిన్న పార్కులు అయితే ఉన్నాయి. బట్ పార్కుల కోసం మళ్ళీ అక్కడ టైము వేస్ట్ చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే ఆ కాఫీ తోటలో ఎక్కువ టీ తోటల్లో ఎక్కువసేపు ఉండాలనేది మా మెయిన్ ఉద్దేశం అనమాట. ఈ డాల్ఫిన్ నోస్ పాయింట్ దగ్గర ఒక మంచి వాటర్ ఫాల్ ఉంటుందండి. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఆన్ the way మేము టీ ఎస్టేట్ నుంచి ఈ డాల్ఫిన్ నోస్ పాయింట్కి వెళ్ళేటప్పుడు అయితే ఒక బ్యూటిఫుల్ వ్యూ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ వ్యూని అయితే చూసాం. ఎంత హ్యాపీగా అనిపించిందో. కొండల్ని ఆనుకుని క్లౌడ్స్, మనం క్లౌడ్స్లో తేలుతున్నామంటారు కదా, అట్లా మేము ఆ టైంకి క్లౌడ్స్లో వేస్తే తేలిపోయాం అనిపించింది. అంత హ్యాపీగా. అట్లా మనం ఇక్కడ డాల్ఫిన్ నోస్ పాయింట్కి చాలా దూరంలోనే కార్లు అయితే దిగేసేసి నడుచుకుంటూ వెళ్ళాలండి. చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో మళ్ళీ రిటర్న్ రావడం కష్టం అనేసి నియర్లీ ఒక 3 to 4 kilometres ముందే కార్లన్నీ ఆపేసి నడుచుకుంటూ వెళ్తారు. సో అలా మేము నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మళ్ళీ ఇక్కడ ఇంకో టీ ఎస్టేట్ కనిపించింది. ఇక్కడ కూడా కొంచెం సేపు ఆగి కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని హ్యాపీగా ఇంకొక 5-10 మినిట్స్ అక్కడ ఎంజాయ్ చేసి మళ్ళీ మేము డాల్ఫిన్ నోస్ పాయింట్కి అయితే వెళ్ళిపోయాము. సో చూసారు కదా, ఇందాక చెప్పాను నేను బ్యూటిఫుల్ వ్యూ అని, అది ఇదేనండి. చాలా బాగుంది కదా, బాగా ఎంజాయ్ చేసాం మేము ఈ ట్రిప్ అయితే. అలా నడుచుకుంటూ మధ్య మధ్యలో చూసారు ఎన్ని కొండలు, ఈ కొండల మధ్యలో coonoor ఉంది. అసలు చాలా చాలా బాగుందండి. పైనుంచి కిందికి రావడమే కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మేము ఇంకా డాల్ఫిన్ నోస్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాము.
ఇంకా డాల్ఫిన్ నోస్ దగ్గర మంచిగా వ్యూస్ అయితే ఎంజాయ్ చేసి కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ అయితే తీసుకుని మేము లంచ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ లంచ్ ఎంత వేస్ట్ అండి అసలు. ఫుడ్ని మనము ఏమీ అనకూడదు, because మనం బ్రతికేదే తినే ఫుడ్ మీద. అలాంటి తినే ఫుడ్ని మన నోటితో ఏమీ అనకూడదని నేను అనుకుంటాను. బట్ ఇక్కడ ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదండి. అలాంటి ఫుడ్ని ఏమి అనకూడదు. సో కానీ నచ్చలేదు అని చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నాను. ఎంత వర్స్ట్గా ఉందంటే ఫుడ్ మాత్రం అస్సలు తినకండి. కానీ అక్కడ వేరే ఆప్షన్ లేదు, మనం తప్పకుండా అక్కడే తినాలి. సో వెళ్ళాము, ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకున్నాము. మేము బటర్ నాన్స్ ఇచ్చామండి. బటర్ నాన్లో అబ్బబ్బా ఎంత మాడిపోయిందంటే ఫుల్ బ్లాక్గా ఉంది, తినలేకపోయాం. కానీ తప్పదు, ఫుల్ ఆకలి మీద ఉన్నాము, తిరిగి తిరిగి ఉన్నాము మేము. అదే అంటారు, కడుపు కాలితే ఏమైనా తినేస్తారు, సింహం గడ్డి కూడా తింటుంది అన్నట్లు ఫుల్ ఆకలి మీద ఉన్నాం కదా. చూసారా నా బటర్ నాన్ ఎంత అందంగా ఉందో, ఎంత తెల్లగా ఉందో. కానీ తప్పదు, ఇంకా తినేసాము. అలాగే మా బాబు అయితే హ్యాపీగా వాడు
పండి, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
This is butter naan అన్నారు, ఇది ఇలా ఉంది.
noodles, veg నూడిల్స్ మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి.
మేము చెన్నై వచ్చి మా తెలుగు వాళ్ళు తుప్పలు తీశారు, ఎలా ఉన్నాయో
అక్కడ వేసిన అంటే వెజ్
ఊటీ.
ఊటీ వచ్చాము, coonoorలో ఉన్నాం, coonoor లాగా మారిపోయింది ఇది కూడా.
కదా, అక్కడ వేసిన కూరగాయలు ఫ్రెష్నెస్ తోటి అద్భుతంగా ఉంది నూడిల్స్ మాత్రం. అక్కడ ఎవరైనా వెళ్తే ఇక్కడ ఆపుతారు ఖచ్చితంగా, ఇదే దాబాలో ఆపుతారు.
బాబు ఎలా ఉంది బాబు?
మాకు ఆ పేరైతే గుర్తులేదు కానీ అక్కడే ఆపుతారు. నూడిల్స్ మాత్రం తినండి, చాలా బాగుంటుంది.
బాగుందంటలే, మా వాడికి బాగుంటే చాలు.
అలాగే ఫిష్ కర్రీ ఒకటి చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్ ఫ్రై, ఫిష్ ముక్కల్ని మంచిగా రోస్ట్ చేసి పులుసులోకి వేస్తారు, అదొకటి చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ ఒకటి ఇచ్చామండి, వెజ్.
తీయగానే ఉంటాయి మరి బటర్ నాన్ తీయగానే ఉంటాయి మరి.
ఇక్కడ మాకు ఇంకో అనుభవం ఎదురైంది ఏంటి అంటే, వీళ్ళు ఇక్కడ పరిచయం అయ్యారు ఒకళ్ళు. పరిచయం అంటే పెద్ద పరిచయం కాదు, మాకు అక్కడ అంటే ఊటీ ఎక్కే బస్సులో మాకు కనిపించారు వాళ్ళు. అలాగే వాళ్ళు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారనమాట. మేము దొడ్డబెట్ట పీక్కి వెళ్ళినప్పుడు మేము చూసేసి ఎక్కుతున్నాము, వాళ్ళు దిగుతున్నారు, అక్కడ అలా కనిపించారు. మళ్ళీ ఇంకో చోట ఇక్కడ మేము ఫుడ్ తింటున్నాము, వాళ్ళు ఫుడ్ కోసం వచ్చారు. అట్లా అదొక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. మన వాళ్ళు ఎక్కడున్నా మన వాళ్ళే కదా, తెలుగు అంటే చాలు చక్కగా మాట్లాడేసుకుంటాము హ్యాపీగా, మనకి తెలిసిన లాంగ్వేజ్ కాబట్టి. సో అలా ఫుడ్ మాత్రం చెప్పలేము, అంత ఫుల్ ఆకలి మీద ఉన్నాం కదా, అయినా కానీ దాని టేస్ట్ని నచ్చకపోయినా ఇంక అలా తినేసి మంచిగా ఎంజాయ్ చేసి అయితే ఆ రోజుకి ముగించేసాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ ప్లేస్ మీకు అంటే వీడియో బిట్స్ ఉంటాయి కదా, ఏ ప్లేస్ మీకు నచ్చిందో అదైతే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము హ్యాపీగా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసాం.
అలీబాయ్,
ఈ ఊటీ టు coonoor జర్నీలో ఇంకా ఒక 1 are 2 videos ఉన్నాయి.
ఏ ఆఫ్రా
అవి పోస్ట్ చేసిన తర్వాత మీకు నార్మల్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను.
వాణ్ణి కూడా ఇటు తిప్పునాను.
తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నచ్చితే. ఇఫ్ మీకు నచ్చకపోతే అది మీ ఇష్టం, కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఆఫ్టర్ ఊటీ వీడియోస్ అయిపోయిన తర్వాత వీటితో పాటు సైమంటేనియస్లీగా నేను ఇంట్లో కొన్ని జరిగిన విషయాలు అంటే కొన్ని రెసిపీస్ని కూడా పోస్ట్
అమ్మ నేను వెళ్తాం తీ.
ఆగు చిన్నమ్మా, చిన్ను చిన్ను చిన్ను.
చేస్తూ ఉంటాను. అవి మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching. See in the next video. Bye bye.